వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు వివిధ ఆలయాల్లో పూజలు నిర్వహించి ఎవరైతే తిరుపతి లడ్డూపై అసత్య ప్రసారం చేస్తున్నారో, తిరుపతి లడ్డు విషయంపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారో అటువంటి వారిని దేవుడు శిక్షించాలని చెప్పి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆలయాల్లో ప్రత్యేకించి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి మనందరూ కూడా గత వారం రోజులుగా చూస్తూ ఉన్నాం, రాజకీయాలకు కాదేది అనర్హం అని చెప్పి కూటమి నాయకులు ఎవరైతే కూటమి తరపున ముఖ్యమంత్రిగా ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు, ఆయన తిరుపతి లడ్డు విషయంలో కల్తీ జరిగిందని చెప్పి ఆరోపించడం, అదే తిరుపతి దేవస్థానం ఈవోగా పనిచేస్తున్న ఆయన ఆ కల్తీ జరిగిన నెయ్యితో అసలు లడ్డూలే తయారు చేయలేదు, అవి రిటర్న్ పంపించేశాము అని చెప్పడం, ఇవన్నీ చూస్తూ ఉంటే కుటిల రాజకీయాలకు సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని బలి చేయాలని చెప్పి ఈ కూటమి నాయకులు చూస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ ఖండిస్తూ ప్రతి గ్రామంలో నిర్వహిస్తున్న ఈ పూజల్లో భాగంగా ఈ రోజున అనపర్తి నియోజకవర్గం అనపర్తి మండలం రామవరం గ్రామంలో ఇక్కడ స్థానికంగా వెంకటేశ్వర స్వామి ఆలయం అందుబాటులో లేనందున ఇక్కడ గ్రామదేవత శ్రీ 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 బాపనమ్మ తల్లి వారి గుళ్ళో పూజలు నిర్వహించి ఎవరైతే అసత్య ప్రసారం చేస్తున్నారో వారిని భగవంతుడు కఠినంగా శిక్షించాలని చెప్పి ఇక్కడ కోరడం జరిగింది.